ఉపయోగిస్తారు. దాన్ని తప్పుడు నశ అంటారు. తప్పుడు పద్ధతిలో ఉపయోగించడం. లేదా తప్పుడు నశ అంటే నేను 24 గంటలు బాబా స్మృతిలో ఉంటాను, నేను 2 గంటలకే లేస్తాను, నేను 4 గంటలు యోగం చేస్తాను, నాకంటే ఎవరు యోగిలు లేరు, ఇది చెప్పుకునేది కాదు. ఇది ఆటోమేటిక్గా నా లైఫ్లో పరివర్తన అనేది వచ్చేస్తుంది. తప్పుడు నశ ఉండదు. జవాబు: ఎవరైతే తండ్రిని యథార్థంగా తెలుసుకొని స్మృతి చేస్తారో, హృదయపూర్వకమైన తండ్రి మహిమం చేస్తారో, ఎవరికైతే చదువుపైన పూర్తి ధ్యాసను ఉంటుందో వారికి తప్పుడు నశ ఎక్కదు. ఎవరైతే తండ్రిని సాధారణమైన వారిగా భావిస్తారో వారు తండ్రిని స్మృతి చేయలేరు. స్మృతి చేసినట్లయితే తమ సమాచారాన్ని కూడా తండ్రికి తప్పకుండా ఇస్తారు. పిల్లలు తమ సమాచారాన్ని ఇవ్వడం లేదంటే ఈ పిల్లలు మూర్ఛితులు అవ్వలేదు కదా అని తండ్రికి చింత కలుగుతుంది.